మాచర్ల నియోజకవర్గ ప్రాంత ప్రజలారా, ఒకసారి గమనించండి. ఈరోజు మినీ జూబ్లీ హిల్స్ని తలపించేటువంటి పీడబ్ల్యూడి కాలనీని మన పట్టణంలో చూస్తున్నాం. ఈ పీడబ్ల్యూడి కాలనీలో ఉన్నటువంటి భూమిని గత ఎమ్మెల్యే సంబంధించినటువంటి బినామీలు, గత ఎమ్మెల్యే సంబంధించినటువంటి అనుచరులు తప్ప పేదవానికి దక్కని పరిస్థితి. ఈ కూటమి ప్రభుత్వం ఆనాటి ఎన్నికల సమయంలో ఇక్కడ ఉన్నటువంటి పట్టణ ప్రాంత ప్రజలకు ఈ భూమిని ఇస్తానని చెప్పేసి అభయం ఇచ్చారు. ఆ ప్లాట్ను రద్దు చేద్దామని చెప్పేసి అని అన్నారు. కానీ ఇప్పుడు 6 నెలలు అవుతున్నాయి కానీ సరే పట్టించుకునే పరిస్థితులు మనం చూస్తున్నాం. ఒకసారి పట్టణ ప్రాంత ప్రజలు ఏ విధమైనటువంటి దుర్భర స్థితిలో ఉన్నారో ఒకసారి గమనిస్తే, కనీసం చాలీ చాలని నెలసరి వేతనాలతోటి, చాలీ చాలని దినసరి కూలీతోటి అనుభవిస్తున్నటువంటి ఈ పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి పేద నిరుపేద మధ్యతరగతి కుటుంబాలను ఒకసారి ఆదుకోవాలి. ఇక్కడ నిరశ్రాయులైనటువంటి ఒక పేద వర్గాలకు ఇక్కడ ఇల్లు కనీసం ఉండటానికి నివాసం లేనటువంటి పేద పట్టణ ప్రాంత ప్రజలకు, పట్టణంలో ఉన్నటువంటి పేదలకు అక్కడున్న భూమి చెందాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఈ పట్టణంలో ఉన్న వారికే ఆ భూమి హక్కు కల్పించండి. ఈ పట్టణంలో 8 సంవత్సరాలు లేకుంటే 5 సంవత్సరాలు పైబడి ఇక్కడే నివాసం ఉంటున్నటువంటి వారిని గుర్తించి పీడబ్ల్యూడి కాలనీలో ఉన్నటువంటి భూమిని పంచాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఒకసారి మనము పీడబ్ల్యూడి కాలనీలోకి వెళ్ళి చూస్తే ఒకసారి గమనించండి, అక్కడ డూప్లెక్స్ ఇల్లులు, 2-3 అప్స్టేర్ బిల్డింగ్లు, అంటే ఇంత డబ్బు పెట్టి కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళకి ఇక్కడ ప్లాట్లు ఉచితంగా ఇవ్వడం అనేది చాలా దుర్మార్గం. ఖచ్చితంగా అక్కడ ఉన్నటువంటి ఆ ప్లాట్లను పట్టణ వాసులకే ఇవ్వాలి. ఒక్కసారి మళ్ళీ పునఃపరిశీలన చేసేసి ఇక్కడ ఉన్నటువంటి భూమిని మొత్తాన్ని కూడా కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు దీన్ని త్వరితగతిన పరిష్కరించి ఆ భూములను క్యాన్సిల్ చేయాలా, వాళ్ళకి ఇచ్చినటువంటి ప్లాట్లను క్యాన్సిల్ రద్దు చేయాలా, ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలకు పంచాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి బహుజన్ సమాజ్ పార్టీ గుండాల సైదులు యాదవ్.